హాయ్ అండి, నేను మీ కవితని. ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం కదా అని మా గ్రూప్ అందరం కలిసి దేవాలయ దర్శనాలకి వెళ్ళాము. ముందుగా హైదరాబాద్కి 170 కిలోమీటర్ల దూరంలో ఉన్న కురువపురం శ్రీ dattatreya క్షేత్రానికి వెళ్ళాము. ఈ క్షేత్రం Raichur district Karnataka లో ఉంది. తెలంగాణ మరియు karnataka సరిహద్దులో కృష్ణానది మధ్యలోని ద్వీప ప్రాంతంలో ఉన్నటువంటి ఈ క్షేత్రం సాక్షాత్తు dattatreya మొదటి అవతారమైన శ్రీపాద వల్లభుని తపోభూమి. ఈ క్షేత్రం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి నదికి ఇవతల వైపున, మరొకటి నది మధ్యలో ఉన్న ద్వీపంలో. మేమంతా కృష్ణానది చేరుకోగానే ముందుగా నదీ స్నానం ఆచరించి కార్తీక దీపాలు వెలిగించుకున్నాము. ద్వీపం అని చెప్పాను కదండి, అందుకే మనం ఈ క్షేత్రాన్ని తెప్పల్లో పడవల్లో కృష్ణానదిని దాటి చేరుకోవాల్సి ఉంటుంది. పడవల్లో నదిని దాటించడానికి వాళ్ళు మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి పడవల ద్వారా వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఎండాకాలంలో దర్శనం చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటే మాత్రం నీళ్లు తక్కువగా ఉంటాయి కాబట్టి నడుచుకుంటూ వెళ్ళాలి, కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ కృష్ణమ్మ ఒడిలో ప్రయాణం చేస్తూ ఆహ్లాదకరమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ దత్తనామ జపం చేస్తూ అవతల ఒడ్డునున్న స్వామివారి క్షేత్రానికి చేరుకున్నాము. pithapuram లో జన్మించిన sripada vallabha స్వామి యుక్త వయసు వచ్చిన తర్వాత ఉత్తర భారతదేశానికి వెళ్లి తపస్సు చేసి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి ఈ క్షేత్రంలో స్థిరపడ్డారు. ఈ ప్రదేశం పురాణ కాలంలో కశ్యప మహర్షి దంపతులు తపమాచరించిన పుణ్యభూమి. అలాగే కురువంశ మూల పురుషుడైన కురుమహారాజు కూడా ఇచ్చట తపమునరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రదేశాన్ని కురువగడ్డ, కురుగడ్డి అని కూడా పిలుస్తారు. ఇంకా ఈ క్షేత్రానికి 700 సంవత్సరాల చరిత్ర ఉంది. శ్రీపాద శ్రీవల్లభులు ఒక గుహలో ధ్యానం, రాతి మంచం మీద యోగా చేసేవారట. శ్రీపాద వల్లభులు సాక్షాత్తు త్రిమూర్తి అంశతో గురుస్వరూపుడైన dattatreya పునర్జన్మ కావడం వల్ల ఎందరో సిద్ధులు యోగులు ఆయన్ని దర్శించుకోవడానికి ఈ క్షేత్రానికి వచ్చేవారట. ఈ సమీపంలో ఉన్న చిన్న ఊరిలో స్వామి భిక్షాటన చేసేవారని, అలాగే ఇక్కడ ఉన్న వటవృక్షం అదే మర్రి చెట్టు అండి, మర్రి చెట్టు కింద శ్రీపాదులు వారు ధ్యానం చేసేవారని స్థల పురాణం. ఈ చెట్టు చుట్టూ దిగంబర దిగంబర sripada vallabha దిగంబర అని మంత్రం జపిస్తూ 21 సార్లు ప్రదక్షిణ చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. శ్రీపాద వల్లభులు ఇక్కడే తమ అవతారాన్ని చాలించారు. ఆయన పాదుకలు ఇప్పటికీ ఉత్తములైన బ్రాహ్మణ కుటుంబం వారిచే పూజింపబడుతూ భక్తులు మనోభీష్టములను అనుగ్రహిస్తున్నవి. ప్రతి పౌర్ణమి నాడు వందలాది భక్తులు, సన్యాసులు స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఉన్న వారి నమ్మకం ఏంటంటే స్వామివారు భక్తుల రూపంలో, సన్యాసి రూపంలో వచ్చి భక్తుల సమస్యలు, వాళ్ళ కోరికలను విని వారిని అనుగ్రహిస్తారని వారి నమ్మకం. ఈ క్షేత్రానికి పెళ్లి కాని వారు, సంతానం కలగని వారు, అలాగే మానసిక సమస్యతో బాధపడుతున్న పిల్లలు ఇక్కడ ఉన్న స్వామివారి పాదుకా దర్శనం చేయించడం ద్వారా సమస్యలు తగ్గుతాయని భక్తుల నమ్మకం. అయితే పాదుకా దర్శనం ఉదయం కేవలం 8 గంటల వరకే ఉంటుంది. మేము నది స్నానం చేసుకుని ఇక్కడ చేరుకునేసరికి లేట్ అవడంతో మాకు పాదుకా దర్శనం కలగలేదండి. కేవలం స్వామివారి మూర్తి దర్శనం చేసుకున్నాము. అందుకే మీరు ఎవరైనా ఈ క్షేత్రానికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఉదయం 8 గంటల లోపల చేరుకునే ప్రయత్నం చేయండి.
ఈ ఆలయంలో ఔదంబర వృక్షం కింద అలాగే మర్రి చెట్టు కింద అందరం కలిపి దీపాలు వెలిగించుకున్నాం. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అవతల వడ్డుకి అవే పడవల ద్వారా చేరుకోవాలి. అవే పడవలు అన్నానని ఫ్రీగా తీసుకెళ్లరండోయ్, మళ్ళీ 50 రూపాయలు కట్టాల్సిందే. తిరిగి ఒడ్డుకు చేరుకున్నాక అంటే తెలంగాణ వైపు ఉన్న దత్తక్షేత్రానికి వెళ్ళగానే మనకి ముందుగా వినాయకుడు దర్శనమిస్తాడు. శ్రీపాద వల్లభులు ఇక్కడే సూర్య నమస్కారాలు చేసుకునేవారట. త్రిశూల్ మందిర్ చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత ఈ మెట్లు ఎక్కుతూ స్వామివారి దర్బార్కి చేరుకోవచ్చు. ఇదేనండి dattatreya స్వామివారి దర్బారు. ఇక్కడే స్వామివారు భక్తుల సమస్యలు విని తగిన పరిష్కారాలు చూపించేవారట. ఈ ఆలయంలో స్వామివారు నిలువెత్తు ఏకశిలా విగ్రహంలో దర్శనమిస్తారు. ఈ కురువాపూర్ క్షేత్రంలో మనకు ఎటువంటి హోటల్స్ ఉండవు. ఈ గుడిలోనే మనకు అన్నదాన సేవ ఉంటుంది. అన్నదానం టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు. 3 దాటిందా పస్తే, అందుకే జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని రండి, లేదంటే వచ్చేటప్పుడు వంటలు చేసుకొని తెచ్చుకోండి. dattatreya ఆలయాలే కాకుండా వేరే ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఆలయాన్ని దర్శించుకొని ఆ శ్రీ గురుదత్తాత్రేయ స్వామి అనుగ్రహానికి అందరూ పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కవిత.
dattatreya మహారాజ్ की జై, sripadavallabha మహారాజ్ की జై.
జై జై.